కొత్త ఆఫర్స్తో, కొత్త డిజైన్స్తో, సంక్రాంతి ఆఫర్ సేల్స్లో ఉన్న jewellry కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. Welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చూస్తున్న jewellry కలెక్షన్ అన్నీ కూడా wholesale ప్రైజెస్లోనే ఉంటాయి. మీ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా మీరు వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటి అనే విషయం వీడియోలో చూసేద్దాము. మీరు చూస్తున్నారు కదా jewellry కలెక్షన్ ఎంత బాగున్నాయో. మోస్ట్లీ ఈరోజు వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్ ఎక్కువగా ఉంది. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవచ్చు. రాణి హారాల కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. న్యూ డిజైన్స్ అని చెప్పుకోవచ్చు. మీరు ఒకదానికి మించి ఒక కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏ కలెక్షన్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చింది, ఏ ప్రైస్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీ అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. 50K subscribers అయిన రోజు నేను గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. అప్పటి వరకు మీరందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా wholesale ప్రైజెస్లోనే ఉంటాయి. ఓకేనా? మన దగ్గర starting range ear rings price వచ్చేసి 80 రూపీస్, 50 రూపీస్ ఈ రేంజ్లో ఉంటాయి. అండ్ మాంగ్తిక్కా వచ్చేసి 100 రూపీస్, 150 రూపీస్, 190 రూపీస్ ఈ రేంజ్లో ఉంటాయి. వడ్డానాల కాస్ట్ వచ్చేసి 200 నుండే స్టార్టింగ్ రేంజ్లో ఉన్నాయి మన దగ్గర. సో లాంగ్ హారమ్స్ కలెక్షన్ 1000 బిలోనే ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. మీకు ఎక్కడికి కావాలన్నా కూడా షిప్మెంట్ అనేది ఉంటుంది. సో మీ నచ్చిన కలెక్షన్ ఇంతవరకు చూశారు కదా, వెంటనే ఆర్డర్ ఎలా పెట్టుకోవాలనే విషయం చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కానీ లేదంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మా వాళ్ళు మీకు అవైలబిలిటీ చెప్పి స్టాక్ ఉందా లేదా అనే విషయం చెప్తారు. స్టాక్ ఉందని చెప్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. లేదంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుందండి. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా యూనిక్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. లేట్ ఎందుకు చేస్తున్నారు, వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి. ఓకేనా? ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఉన్నాయి, కడాస్ కలెక్షన్స్ ఉన్నాయి. బ్రైడల్స్ ఎవరైతే ఉన్నారో ఒకటేసారి సెట్ తీసుకోవాలి, బ్యాంగిల్ సెట్ అనుకుంటే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. సైజెస్ వచ్చేసి 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బ్యాంగిల్స్లో మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీ డైలీ వేర్ బ్యాంగిల్ సైజ్ 24 అయినప్పుడు ఈ ఆన్లైన్లో ఏదైతే పర్చేస్ చేస్తారో బ్యాంగిల్ సైజ్ 26 చేసుకోండి, పర్ఫెక్ట్గా మీకు సరిపోతుంది. ఓకేనా? బ్యాంగిల్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టడ్స్లో ఉన్నాయి అండ్ బీడ్స్లో ఉన్నాయి, పెరల్స్లో ఉన్నాయి. ఈరోజు కలెక్షన్లో మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో నచ్చిన కలెక్షన్ని కామెంట్ అయితే చేయండి. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలి, ఎలాంటి ఆఫర్స్ కావాలనే విషయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్స్తో తీసుకొచ్చేసాను. ఫెస్టివల్ అయిపోయాక ఈ ఆఫర్ వ్యాలిడిటీ అయితే ఉండదండి. సో ఈ ఆఫర్ వ్యాలిడిటీని మీరు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. యాజ్ యూజువల్లీ మీ అందరికీ తెలిసిన విషయమే, 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తున్నానని చెప్పాను కదా. ఈ 100 రూపీస్ క్యాష్ బ్యాక్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇచ్చి 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది 10 మెంబర్స్కి అయితే ఇస్తానని చెప్పాను. వ్యాలిడిటీ టైం వచ్చేసి ఫెస్టివల్ వరకు అయితే ఉందండి. సంక్రాంతి ఫెస్టివల్ వరకు అయితే ఉంది. జనవరి 15th వరకు అయితే అవైలబుల్గా ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా, ఆల్రెడీ ఇచ్చేది wholesale ప్రైజెస్, మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైజే ఇస్తున్నాము. అది కూడా 10 మెంబర్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇస్తున్నాము. 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అనమాట. సో మిస్ చేసుకోకుండా మీరు ఆఫర్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? ప్రైజెస్ చూస్తున్నారు కదా, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి. మీరు అదర్ పేజెస్ కానీ ఎక్కడైనా మార్కెట్లో కానీ చూసుకుంటే ఈ ప్రైజెస్ మీకు రావు, ఉండవు కూడా. డబుల్ త్రిబుల్ అయితే ఉంటాయి ప్రైజెస్. సో ఇంత మంచి ప్రైస్తో ఇంత మంచి jewellry కలెక్షన్ మీకోసం తీసుకొచ్చినందుకు ఇంతవరకు వీడియో చూస్తున్నారు కదా, ప్లీజ్ అండి మన వీడియోని లైక్ అయితే చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వాళ్ళను కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఒకవేళ నచ్చితే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత 10 to 12 days కానీ 7 to 10 days కానీ డెలివరీ టైం అయితే పడుతుందండి. మీరు సిటీలో ఉన్నప్పటికీ మీ డిస్పాచ్ టైం అనేది తొందరగా అయిపోతే 3 or 4 డేస్లోనే కూడా మీకు రిసీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? మీ అర్జెంట్ ఆర్డర్ అయినప్పుడు నాకు చెప్పండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్స్కి పెట్టాం కాబట్టి మీరు మీకు ఎప్పటికి యూజ్ ఉన్నా కూడా మీరు ఇప్పుడు తీసుకున్నారంటే ఇదే ప్రైస్కి వస్తుంది. లేదు అంటే ఎక్కువ ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. డిమాండ్ని బట్టి, పీస్కు ఉన్న ఏమంటారు క్వాలిటీని బట్టి కూడా కాస్ట్ అనేది ఎక్కువ పెరగచ్చు. ఓకేనా? మీరు చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. రాణి హారాల కలెక్షన్ అండ్ గుత్తి పూసల కలెక్షన్ అండ్ నక్షి టైప్లో ఉన్నాయి. అండ్ కిడ్స్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, అలాంటి నెక్లెసెస్ కూడా ఉన్నాయి. ఎవరైతే మదర్ అండ్ డాటర్ ఉంటారో వాళ్ళు కూడా కాంబోలాగా ఉన్న jewellry కలెక్షన్ తీసుకున్నారనుకో, ప్రిఫర్ చేశారనుకో, మీరు సింగిల్గా తీసుకునే దానికంటే కాంబోగా తీసుకున్నప్పుడు ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలా కూడా మీరు తీసుకోవచ్చండి. కాంబోస్ ఏవైతే ఉన్నాయో కాంబోస్ కలెక్షన్ వీడియో కూడా నేను ఒకసారి డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు చూడలేకపోతే ఒకసారి చూడండి. మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, క్వాలిటీ ఏంటి, కస్టమర్స్ రివ్యూస్ ఉన్నాయి కమెంట్ సెక్షన్లో, మీరు అంతా చూసుకొని కూడా ఒకసారి పర్చేస్ అనేది చేయొచ్చు. పర్చేస్ చేయాలనే కాదు, ఒకసారి చూడండి మన ఛానల్ని, మీకు తెలుస్తుంది ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అనేది అండ్ ప్రైజెస్ రీజనబులా కాదనేది కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూస్తున్న క్రేజీ డిజైన్స్ అనమాట. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది ఇలాంటి డిజైన్స్కి. అందుకే నేను రిపీటెడ్గా పెడుతున్న డిజైన్స్ అయితే ఇలా స్టాక్ వస్తానే అలా స్టాక్ అయితే అయిపోతుంది. అంత మంచి కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో పెట్టాను. సో మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్నాక 10 to 12 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. ఒక్కసారి డిస్క్రిప్షన్ అనేది చెక్ చేశారు అంటే మన ఇన్స్టా పేజ్ లింక్ అనేది ఇచ్చాను అండ్ మన సెకండ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. సెకండ్ ఛానల్లో వచ్చేసి కోడెడ్ jewellry అనేది అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటాయి కోడెడ్ jewellry కూడా. మీ అందరికీ తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు చూడండి, తెలియని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మంచి jewellry కలెక్షన్ అనేది అందులో కూడా అప్లోడ్ చేస్తాను అండ్ ఆఫర్తో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? హై క్వాలిటీతో ఉంటాయి. సో వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో మన సెకండ్ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజ్ చూడండి ఒకసారి, మన కస్టమర్స్ రివ్యూస్ అయితే ఉంటాయి అండ్ మంచి jewellry కలెక్షన్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉంటాను, రీల్స్ పెడుతూ ఉంటాను. మీరు అలా కూడా చూసి పర్చేస్ అనేది చేయొచ్చండి. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా jewellry ఎంత క్వాలిటీగా కనబడుతున్నాయో అండ్ నీట్ ఫినిషింగ్ ఉంటాయి. స్టోన్ వైజ్గా కానీ అండ్ బీడ్స్ వైజ్గా కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుందండి మన దగ్గర. ఓకేనా? If any damages ఉంటే నేను రిటర్న్ తీసుకుంటాను. మీ పార్సల్ రిసీవ్ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. ఓకేనా? ఇలాంటి wholesale ప్రైజెస్లో jewellry కలెక్షన్, అది కూడా మీ సింగిల్ పీస్ తీసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏదైతే వీడియో చూస్తున్నారో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మన ఛానల్. మీకు నచ్చిన తర్వాత లైక్ చేసేసి, లైక్ చేసిన వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేసేయండి. షేర్ చేసేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Same simple give away rules అనమాట. మీరు పర్చేస్ ఏం చేయనవసరం లేదు. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి గివ్ అవే గిఫ్ట్ గెలుచుకోవచ్చు. అండ్ ఇంతవరకు చూశారు కదా, లైక్ చేసే ఉంటారు కదా. మీకు నచ్చిన కలెక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియోలో ఏదైనా నచ్చకపోతే ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ రేపటి వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాను. చలో బాయ్.